నంద్యాల పట్టణానికి చెందిన రౌడీ షీటర్ కవ్వ హత్య కేసులో పలువురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. నంద్యాల పట్టణానికి చెందిన రౌడీ షీటర్ కవ్వ ఈ నెల రెండవ తేదీ శుక్రవారం దారుణ హత్యకు గురికావడం జరిగింది. నంద్యాల సమీపంలోని ఒక వెంచర్లో రౌడీ షీటర్ కవ్వాను కొందరు వేట కొడవళ్లతో నరికి దారుణంగా చంపారు. ఈ సంఘటనలో నిందితులను పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. డీఎస్పీ రవీంద్రారెడ్డి మాట్లాడుతూ కవ్వా హత్య కేసులో నిందితులైన సంజీవతో పాటు నవీన్, పల్లపు సుబ్బరాయుడు, మదనగోపాల్, బంగి శివ, షేక్ మహమ్మద్ ఇస్మాయిల్, చాకలి మద్దిలేటిలను అరెస్టు చేసినట్లు తెలిపారు. చనిపోయిన కవ్వాకు అరెస్టు చేయబడిన సంజీవాలకు మధ్య రియల్ ఎస్టేట్ పరంగా మరియు ఆర్థికపరమైన విభేదాలు ఉన్నట్లు తెలిపారు. నంద్యాల నందు ఆధిపత్యం విషయంలో హత్య జరిగినట్లు పేర్కొన్నారు.
ఆ, వివరాలు ఏంటంటే, ఈ కేసు చనిపోయిన కవా మీద అంత ఇంతకు ముందే రౌడీ షీట్ ఉంది. ఇతని మీద అనేక మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, గంజాయి కేసులు కూడా ఉన్నాయి. గతంలో ఇతని మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి కడప సెంట్రల్ జైలుకు పంపడం జరిగింది. అదేవిధంగా కానిస్టేబుల్ చంపిన కేసులో, సురేంద్ర కానిస్టేబుల్ చంపిన కేసులో ఏ వన్ ముద్దాయిగా కూడా ఈ యొక్క ఇతను కవ్వ కీలక పాత్ర పోషించడం జరిగింది. చనిపోయినటువంటి ఈ వెంకటసాయి అలియాస్ కవ్వాకు ఈ అరెస్ట్ కాబడినటువంటి ప్రస్తుతం సంజీవ్ అనేటువంటి అతను అతని అనుచరుల ద్వారా ఇతన్ని మర్డర్ చేయడం జరిగింది. ఇతనికి గత రెండు సంవత్సరాల నుండి రియల్ ఎస్టేట్లో రియల్ ఎస్టేట్ పరంగా, తర్వాత ఆర్థిక పరమైనటువంటి మనస్పర్ధలు ఉన్నాయి. మరియు ఈ రౌడీ షీటర్ రాజశేఖర్ హత్య కేసు విషయంలో ఈ సంజీవ్కి సంబంధించి సంజీవ్ ఇతడు దాన్ని ఉపయోగించుకొని చేసినటువంటి విషయంలో కూడా వీళ్ళిద్దరికీ నంద్యాల టౌన్లో ఈ ఆధిపత్యం విషయంలో, ఈ ఒకరికొకరికి ఆధిపత్యం విషయంలో ఈ యొక్క హత్యని ఈ సంజీవ్ ఈ కవాని చేసినట్టు జరిగింది. రౌడీ షీటర్లు ఆ, సంజీవ్కుంది, తర్వాత సుబ్బరాయుడుకుంది, ఆ, గ్యాస్ గాడికి కూడా ఉంది, గ్యాస్ గాడికి ఉంది, తర్వాత చాకలి మద్దిలేటికి ఉంది, మద్దిలేటి.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.